మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ కవాత్ నిర్వహించారు. కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కోకిన్ పాల్గొని మాట్లాడుతూ త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా నిర్భయంగా పాల్గొని తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు.
ఫోటో తీసుకో. వాళ్ళు వాళ్ళు లోపల వాళ్ళ లోపల వెళ్తా పూర్తి చేద్దాం. ఒకసారి ఒకటి తీసుకొని అదొకటి తీసుకో. నేను ఇస్తలేదు తీసుకో సార్, నేను ఇక్కడ నుంచి
అలా దగ్గర పోయి వస్తే ఏమవుతుంది?
చిన్న
మనిషి రాకుండా పోయి దగ్గర పోయి పోలీసు పోస్టులు ఇస్తావా?
ఆ, పెట్టు.
కొత్తగూడ ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశం మేరకు సెంట్రల్ కేంద్రీయ బలాలు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళతో పాటు ప్లస్ ఇక్కడ లోకల్ పోలీస్తోని ఒకటి రూట్ మార్చ్ ఇక్కడ చేయడం జరిగింది. మీ అందరికీ ఐడియా ఉంది. సో కొన్ని రోజుల తర్వాత మన దగ్గర ఎలక్షన్స్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మేజర్ భాగంగా ఈరోజు ఇక్కడ రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్ ఒక ఉద్దేశం ఉంది, అది ప్రజలకి ఒక నమ్మకం కల్ప కలపాలి, వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ కలపాలి. పోలీస్ శాఖ తరఫున ఇక్కడ శాంతి భద్రత కాపాడడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మేజర్ భాగంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ, మీరు అందరూ మీ ఓటు హక్కు వినియోగించండి. సో ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏం ఎవరికి భయపడకుండా, ఏం ప్ర ప్రలోభాలు లేకుండా మీరు మీ ఓటు హక్కు నిర్వ వినియోగించండి. ప్లస్ ఇప్పుడు కొంతమంది న్యూసెన్స్ మామూలు ఉంటారు, రౌడీ షీటర్స్ ఉంటారు. వాళ్ళకి ఈరోజు మీ ద్వారా నేను ఒకటి వార్నింగ్ కూడా ఇస్తున్నాను. ఈ మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ మీద యాక్షన్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఈ మా కొంచెం అడవి ప్రాంతం ఉంది కాబట్టి ఈ అదే దృష్టిలో పెట్ట పెట్టుకొని అన్ని ఏర్పాటు పోలీస్ శాఖ తరఫున చేస్తున్నాము. మీరు అందరూ ఏం ఎవరికి భయపడకుండా, ఏం ప్రలోభాలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు మీ ఓటు హక్కు చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ ఏరియాలో మీరు మ్యాక్సిమం పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసి ఈ ఒక ప్రజా సౌమ్య పండగలో మీరు మనం అందరూ పార్టిసిపేట్ చేయాలి. అది నా తరఫున విజ్ఞప్తి. Thank you.
sir, ఆటోకు వాల్ పోస్ట్.
అంటే మన మహబూబాబాద్ ప్రాంతం తెలంగాణ స్టేట్ కమిటీ కింద ఒకటి జేఎండబ్ల్యూపిపి డివిజనల్ కమిటీ ఉంటుంది. డివిజనల్ కమిటీలో ఇప్పుడు ఎవరెవరు మెంబర్స్ ఉన్నారు వాళ్ళ గురించి ఒకటి ఇన్ఫర్మేషన్ ప్రజలకి ఇస్తున్నాం మనం. వాళ్ళ గురించి ఎవరికి ఏం ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు ఇమ్మీడియట్ తొందరగా లోకల్ పోలీస్ ఆఫీసర్స్కి లేకపోతే ఎస్పీ ఆఫీస్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ శాఖ తరఫున యాక్షన్ తీసుకుంటాం. అదే
రెండు మండలాలు నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు సార్. ఈ సమస్యతో గ్రామాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇంకా.
లేదండి.